హలో, మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas movie news channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
మెగా హీరో Sai Dharam Tej పుట్టినరోజు నేడు. ఈ సందర్భంగా ఆయన కెరీర్ ప్రస్థానం, విజయాలు, Bike Accident తర్వాత పునరాగమనం చర్చనీయాంశంగా మారాయి. Sai Dharam Tej నికర ఆస్తుల విలువ, Remuneration వివరాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో మెగా ఫ్యామిలీకి ఎంత గుర్తింపు ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. అలా మెగా కాంపౌండ్ నుంచి వచ్చిన మరో హీరో Sai Dharam Tej అలియాస్ సాయి దుర్గా తేజ్. మెగా మేనల్లుడిగా ఇండస్ట్రీలోకి వచ్చిన ఈయన తన ప్రతిభను నిరూపించుకుంటూ సక్సెస్ఫుల్ హీరోగా పేరు సొంతం చేసుకున్నారు. ఇండస్ట్రీలోకి వచ్చిన కొత్తలోనే వరుస విజయాలు అందుకుని భారీ పాపులారిటీ అందుకున్న ఈయన జీవితంలో అతిపెద్ద అగ్నిపరీక్ష ఎదుర్కొన్నారు. అదే Bike Accident. మరణం అంచుల వరకు వెళ్లిన ఈయన పునర్జన్మను సాధించారనే చెప్పుకోవచ్చు. ఇకపోతే ఈరోజు ఈయన పుట్టినరోజు. ఈ సందర్భంగా ఈయనకు సంబంధించిన కెరియర్, నికర ఆస్తుల వివరాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. విషయంలోకి వెళితే, ఇండస్ట్రీలోకి రేయ్ అనే చిత్రం ద్వారా అడుగుపెట్టారు. కానీ ఈ సినిమా ఆర్థిక ఇబ్బందుల్లో పడడంతో Pilla Nuvvu Leni Jeevithamతో మంచి హిట్ అందుకున్నారు Sai Dharam Tej. ఆ తర్వాత సుబ్రహ్మణ్యం ఫర్ సేల్, సుప్రీం వంటి సినిమాలతో వరుస సక్సెస్లు సొంతం చేసుకున్నారు. ఆ తర్వాత వచ్చిన విన్నర్, తిక్క నక్షత్రం సినిమాలు ఘోర పరాజయాన్ని పొందడంతో ఈయన కెరియర్ గ్రాఫ్ ఒక్కసారిగా కింద పడిపోయింది. ఆ తరువాత Tej I love you, intelligent is one వంటి చిత్రాలు కూడా పెద్దగా వర్కౌట్ కాలేదు. యాక్సిడెంట్ తర్వాత చేసిన బ్రో సినిమాతో మళ్లీ రీఎంట్రీ ఇచ్చిన ఈయన విరూపాక్షతో మంచి విజయం అందుకున్నారు. ఈ సినిమా ఏకంగా వంద కోట్ల రూపాయలు క్లబ్లో చేరిపోయింది. ప్రస్తుతం Sambharala Etigattu అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. ఇకపోతే ఈయన ఆస్తులు వివరాల విషయానికొస్తే, Sai Dharam Tej నికర ఆస్తుల విలువ సుమారుగా నూట యాభై రూపాయల నుండి రూ. నూట ఎనభై కోట్ల మధ్య ఉంటుందని సమాచారం. ప్రతి సినిమాకి సుమారుగా పది కోట్ల వరకు Remuneration తీసుకుంటున్నారట. అలాగే ఆయన దగ్గర ఉన్న వెహికల్ కలెక్షన్ విషయానికి వస్తే, మొదట ఈయనకు వాహనాలు, బైక్స్ అంటే చాలా ఇష్టం. అందులో భాగంగానే వోల్వో ఎక్స్సి తొంభై, టయోటా ఫార్చునర్, బీఎండబ్ల్యూ ఎం మూడు వంటి వాహనాలు ఆయన వద్ద ఉన్నాయి. ఇకపోతే యాక్సిడెంట్ తర్వాత బైక్స్కి దూరంగా ఉంటున్న ఈయన తన దగ్గర ఉన్న లగ్జరీ బైక్లను కూడా అమ్మేసినట్లు సమాచారం. ప్రస్తుతం Sambharala Etigattu సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్నారు. తాజాగా ఈ సినిమాకు సంబంధించిన అసుర ఆగమన అంటూ గ్లింప్స్ రిలీజ్ చేశారు. యువ దర్శకుడు రోహిత్ తెరకెక్కిస్తున్న సాలిడ్ యాక్షన్ డ్రామాగా వస్తున్న ఈ చిత్రం భారీ బడ్జెట్తో తెరకెక్కుతోంది. ఈ చిత్రానికి అజనీష్ లోకనాథ్ సంగీతం అందిస్తూ ఉండగా.
ప్రైమ్ షో ఎంటర్టైన్మెంట్ బ్యానర్పై ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. అంతేకాదు, Sai Dharam Tej కెరియర్లోనే రికార్డ్ స్థాయిలో బడ్జెట్ ఈ చిత్రానికి కేటాయిస్తున్నట్లు సమాచారం. మొత్తంగా Sai Dharam Tej కెరీర్లో ఎన్నో చూశారు. ఇప్పుడు విజయవంతమైన హీరోగా వందల కోట్ల ఆస్తికి అధిపతిగా నిలిచారు. ఈ పుట్టినరోజున ఆయనకు శుభాకాంక్షలు తెలుపుతూ మరిన్ని విజయాలు ఆశిద్దాం.